ఒక ఇన్సిడెంట్ జరిగింది అండ్ ఇన్సిడెంట్ తర్వాత నిన్న అండ్ ఈరోజు సెక్షన్ వన్ ఫోర్ రిపోర్ట్ కూడా మనం ఇంప్లిమెంట్ చేశాము అండ్ నా తరగ నుంచి తెల్లాస్కి నుంచి లో అండ్ ఆర్డర్ ఫస్ట్ ప్రయారిటీ మన ద్వారా కూడా జరుగుతుంది అండ్ లో అండ్ ఆర్డర్ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది రిలీజన్ ఫస్ట్ ప్రయారిటీ ఉండదు ఫస్ట్ ప్రయారిటీ లో అండ్ ఆర్డర్ ఉంటుంది అండ్ నిన్న రెండు గ్రూప్స్తో మాట్లాడాము వాళ్ళు ఆవేదన వాళ్ళ ఇష్యూస్ విన్నాము మన సైడ్ నుంచి కూడా గట్టిగా చెప్పాము అండ్ ఈరోజు కూడా ఒక పీస్ కమిటీ మీటింగ్ చేయడం జరిగింది రెండు గ్రూప్స్ నుంచి రిప్రజెంటేటివ్ వచ్చారు కనీసం రెండు గంట మాట్లాడాము సో రెండు గంట మాట్లాడాము మీకు ర్యాంక్ అని చెప్తున్నాము ఇది హిందూస్లో కానీ ముస్లిమ్స్లో కానీ మేజర్గా కమ్యూనిటీలో ఇష్యూలు లేవు కానీ కొంతమంది ద్వారా ఇష్యూస్ ఉన్నారు రెండు కమ్యూనిటీ నుంచి సో ముస్లిం సైడ్ నుంచి చూస్తే ఆ రెఫ్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు వాళ్ళ సైడ్ నుంచి ఇష్యూస్ ఉన్నాయి అండ్ ఈరోజు ముస్లిం కమ్యూనిటీస్ కండెమ్ చేశారు కండెమ్ చేశారు క్రిటిసైజ్ కూడా చేశారు వాళ్ళు ఎవరికై క్రిటిసైజ్ చేశారు తర్వాత హిందూ సైడ్ నుంచి కూడా ఒక లీడర్ ఉన్నారు మిస్టర్ నాయుడు వాళ్ళు కూడా బేసికలీ ఇప్పుడు ఒకటి స్టేట్మెంట్ ఇస్తుంటారు హిందూస్ హిందో ఎందుకు మాట్లాడుతుంటారు హిందూస్కి బేసిక్లీ ముస్లిమ్స్ మీద డివైడ్ కోసం వాళ్ళు పని చేస్తుంటారు వాళ్ళు కూడా హిందూ కమ్యూనిటీ వాళ్ళు పెద్దలు కండెమ్ చేశారు క్రిటిసైజ్ చేశారు నేను కూడా పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను యూత్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు అటువంటి వ్యక్తికి అటువంటి క్రిమినల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు వాళ్ళ పని అంటే వేరే వాళ్ళు ఏం చెప్తారు మన గురించి మాట్లాడతారు కానీ వాళ్ళు వేరే ఎజెండాస్ ఉంటాయి వాళ్ళు బేసిక్లీ మంచి పని కోసం వాళ్ళు ఎప్పుడూ మాట్లాడారు వాళ్ళకి ఇది కూడా చర్చ చేయడం జరిగింది అండ్ ముస్లిమ్స్ ద్వారా హిందూస్ ద్వారా కూడా వాళ్ళు ఖండన్ చేశారు ఇంకా సర్పంచ్ ఫ్యామిలీ రోల్స్ కూడా డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ గురించి కూడా నేను ఎంక్వైరీ చేసినప్పుడు నాకు ఎంటీ సోషల్ ఎలిమెంట్స్లో వాళ్ళు అలా పార్టిసిపేట్ చేశారు వెనక ఉంది కొద్దిగా సపోర్ట్ చేశారు ఈవెన్ లాస్ట్ త్రీ డేస్ నుంచి వాళ్ళు ఒక మీటింగ్ కూడా రావాలి ఒక్క మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేయాల వాళ్ళ మీద కూడా మేము ఒక చర్యలు తీసుకుంటాము వాళ్ళ మీద కూడా యాక్షన్ చేయగలుగుతాము అందుకే వాళ్ళు కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు ఇది ఎక్కువ సో ఇది మనం చాలా అంటే డీటెయిల్గా డిస్కస్ చేశాము అండ్ పబ్లిక్కి కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నది ఇది మంచి టౌన్ ఇది మంచి ఒక అంటే బిజినెస్ టౌన్ చిత్తూరు తర్వాత మదన్పల్లి తర్వాత కొమ్నూరు పల్లె తర్వాత ఇది నాలుగు స్థానం వస్తుంది ఇంత బిజినెస్ ఆపర్చునిటీ ఉంది రెండు కమ్యూనిటీస్ వంద వంద రెండు వందల మూడు వందల నేను సంవత్సరంతో ఇక్కడ పీస్ఫుల్గా ఉంటున్నారు ఏం ఇష్యూస్ లేదు కానీ వాడు బేసిక్లీ లో అండ్ ఆర్డర్ వార్ తీసుకుని కమ్యూనిటీస్కి డివైడ్ చేయడం కోసం ప్రయత్నం చేశారు సో నేను కమ్యూనిటీస్కి ఏం చెప్పాము రెండు కమ్యూనిటీస్కి ఏం చెప్పాము ఇది మీ బాధ్యత మీ కోట టౌన్ మీ కూడా ఊరు మీది అడ్మినిస్ట్రేషన్ న్యాయపూర్వకంగా పనిచేస్తుంది వేరు లేకుండా పనిచేస్తారు అండ్ ఎవరైనా బేసిక్లీ అన్యాయపూర్వకంగా చెట్లు చెట్లు తీసుకుని హై హ్యాండెడ్ లా బిహేవ్ చేస్తారు ఈవెన్ పీడీ యాక్ట్ కూడా పెడతాం ఎవరు బేసిక్లీ అటువంటి వైలెన్స్ క్రియేట్ చేస్తారు రిపీటెడ్ అఫెండర్ నోట్ డౌన్ చేసుకుని అది కూడా చేస్తాం ఇది కూడా చెప్పడం జరిగింది సో వాళ్ళు అందరూ అగ్రి అయ్యారు అగ్రి అయిపోయిన తర్వాత కొంతమంది ఫ్యామిలీస్కి ప్రాపర్టీ లోస్ కూడా అయింది షాప్ లోస్ కూడా అయింది నేను మీ ద్వారా ఇది లోస్ వేస్తున్నాను ఒక్క వారం వాళ్ళకి అప్రోపరియేట్ కంపెన్సేషన్ కూడా ఇస్తున్నాను ఇది కూడా మీకు భరోసేస్తున్నాము నిన్న ఎస్వి గారు కూడా గట్టిగా యాక్షన్ తీసుకుని కొంతమంది అరెస్ట్ కూడా తీసుకున్నారు ఇంకా ఎంక్వైరీ పెండింగ్ ఉంది ఇంకా కొంతమంది ఈ షాప్స్ మీద కూడా అటాక్ చేశారు వాళ్ళ మీద కూడా వాళ్ళ మీద కూడా యాక్షన్ చేయడం జరుగుతుంది దయచేసి నా రెండు కమ్యూనిటీస్ ఒకటి రిక్వెస్ట్ మీరు ఈ వాట్సాప్ కానీ సోషల్ మీడియా కానీ మీరు పెద్దగా మీరు బిలీవ్ చేయకూడదు మీరు శ్రమంగా చూసుకోవాలి మీరు మీ టౌన్ గురించి మీకు ఆలోచించాలి ఏవో ఈ పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఉంటారు రిలీజియస్ రిలీజియస్ లీడర్స్ కొంతమంది ఉంటారో వాళ్ళు మీకు గుమరా చేస్తున్నారు ఒక వేరే దిశలో మీకు తీసుకుని వెళ్తారు వాళ్ళు మీరు దూరంగా ఉండాలి వాళ్ళకి ఏ మీరు ఇంపార్టెన్స్ ఇప్పుకోవాలి అలా చేస్తే ఇంకా ఈ టౌన్ మంచిగానే ఉంటుంది ఇంకా అభివృద్ధి జరుగుతుంది మంచి టౌన్ ఇప్పుడు ఆ రెండు మాట్లాడితే చాలా అంటే మంచి వాళ్ళు అసలు ఏం సమస్య లేదు అలా మనకి కనిపించింది సో లైక్ నెక్స్ట్ త్రీ మంత్ మనం పర్సనల్గా వాచ్ చేస్తాము అన్ని మీడియా సోషల్ గ్రూప్ వాచ్ చేస్తాము యూత్ యాక్టివిటీస్ కూడా మానిటర్ చేస్తాము ఈ ఎంక్వైరీస్ ఇప్పుడు కంప్లీట్ అవ్వదు ఎంక్వైరీ ఖచ్చితంగా ఖచ్చితంగా కంక్లూడ్ చేస్తాం ఎందుకంటే మనమే పెట్టినా సో మనం చూసాం స్పెషల్గా రోజు రాత్రి ఏం జరిగింది అండ్ ఖచ్చితంగా మేము న్యాయపూర్వకంగా ఏం భేద్భావం చేయకుండా పనిచేస్తాము ఇంకా కాకుండా వినాయక చతుర్థి కూడా వస్తుంది వినాయక చతుర్థి కూడా చాలా అంటే సెలబ్రేషన్ ద్వారా సెలబ్రేట్ చేస్తాము మనం పర్సనల్గా ఇన్వాల్వ్ అవుతాము అండ్ ఇది ఒక నేషనల్ ఫెస్టివల్ ఖచ్చితంగా ముస్లిం సోదరులు కూడా చెప్పారు ఈ మన ఫెస్టివల్ కూడా వాళ్ళు కూడా ఎక్కువగా నెంబర్స్లో పార్టిసిపేట్ చేస్తారు అండ్ మనం బేసిక్లీ రెండు రీజన్స్ రిస్పెక్ట్ కూడా చేస్తారు అలా చెప్పడం జరిగింది సో మీరు ర్యాలీలు ఈరోజు చూశారు అండ్ అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా మనం కరెక్ట్ డిసిషన్ చేస్తాం సరే వినాయక చవితులకి పర్మిషన్